omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు పెద్ద భారాన్ని మోస్తున్నావు కదా, అదేంటో చెబుతాను వినుబిడ్డ, ఖచ్చితంగా ఆశ్చర్యపడతావు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను, వినుబిడ్డ. చాలా రోజుల నుంచి నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా. నీ ప్రతి విషయాలు నాతో చెప్పుకో తల్లి, అన్నీ నేను తీరుస్తాను. క్షణంలో నువ్వు నాకు ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. నేను కూడా నీతో ధన్యవాదములు చెప్పించుకోవాలనే ఆశగా ఎదురు చూస్తున్నానమ్మా. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నన్ను మీరు ఓపికగా ఉండమన్నారు, సరే అని అలానే ఉన్నాను. కానీ నా కోరికలు ఎందుకు తీరడం లేదు? నాకు అన్ని కర్మలు ఉన్నాయా? అన్ని పాపాలు చేశానా నేను? అందుకేనేమో నా కోరికలు తీరడం లేదు. నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది సాయి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఇదే కదా తల్లి నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్న, నిజమేనా? మరి ఈ ప్రశ్నకు సమాధానం నేను చాలాసార్లు నీకు చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు ఇంకాస్త వివరంగా చెప్పడానికి వచ్చాను. నువ్వు కొంచెం అర్థం చేసుకొని పూర్తిగా వినుబిడ్డా. ఇది నీ సాయి ఆజ్ఞ, వింటావు కదా? ఒక కుక్క ఒక ఏనుగు ఉన్నాయి. ఆ కుక్క ఏనుగు ఒకేసారి గర్భం దాల్చాయి. అందులో కుక్క మాత్రం 3 నెలల్లోనే పిల్లల్ని కని మళ్ళీ 6 నెలలకే గర్భం దాల్చింది. తరువాత మళ్ళీ 3 నెలలకే పిల్లల్ని కంటుంది. ఇలా 11 నెలల తరువాత ఆ కుక్క ఏనుగు దగ్గరకు వెళ్ళి ఇలా అడిగింది, నేను చూడు నీకన్నా ఎంత చిన్నగా ఉన్నానో, ఇంత చిన్నగా ఉండి కూడా ఎన్నో పిల్లలకి జన్మనిచ్చాను. మరి నువ్వు మాత్రం అంత ఎత్తుగా ఉన్నావు, ఇంకా అలానే ఉన్నావు. నేనే కదా నీకన్నా గొప్ప అని కుక్క అంటుంది. అప్పుడు ఏనుగు నవ్వి ఇలా సమాధానమిస్తుంది, నువ్వు కుక్కవి, నా కడుపులో ఉన్నది ఏనుగు బిడ్డ. నా బిడ్డ బయటకు రావడానికి ఎన్నో నెలలు పడుతుంది. ఎందుకంటే నా బిడ్డతో ఎంతోమంది ఆడుతారు, పట్టుకొని నడుస్తారు, దైవంగా భావిస్తారు, ఒక బ్రహ్మాండంగా చూస్తారు నా బిడ్డని. ఎప్పుడైనా ఏదైనా బ్రహ్మాండం జరిగేటప్పుడు కొంచెం ఆలస్యమే అవుతుంది. అదే నేను ఇప్పుడు బ్రహ్మాండాన్ని మోస్తున్నాను, అందుకే నాకు ఇంత ఆలస్యం అవుతుంది అని ఏనుగు కుక్కతో చెబుతుంది. అదే నీకు నాకు ఉన్న తేడా అని ఏనుగు చెప్తుంది.
ఇలానే విన్నావు కదా బిడ్డా, నువ్వు కూడా ఆ ఏనుగులాని ఒక బ్రహ్మాండాన్ని మోస్తున్నావు. నీ నమ్మకానికి ఓపికకు తగ్గ ఫలితం రావాలంటే నువ్వు తప్పక ఎదురు చూడాలి. నీకు వచ్చే మంచి పెద్దగా ఉంది కాబట్టే కాలం అనేది ఆలస్యం చేస్తుంది. ఎప్పుడైనా నీ పనులు జరగడం ఆలస్యం అవుతున్నాయంటే నీ అతి పెద్ద కోరిక తీరబోతుంది అని అర్థం చేసుకోమ్మా. నీ జీవితాన్ని కూడా అర్థం చేసుకో తల్లి. ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని నువ్వు చూస్తావు. నీ చుట్టూ ఉన్న వారి కోరికలు తీరుతున్నాయని దిగులు పడకు. ఎందుకంటే వారి ఆశలు వేరు, వారి మొక్కులు వేరు, వారి జీవితం కూడా వేరు. కాబట్టి ఇతరులతో నీ జీవితాన్ని అస్సలు పోల్చుకోవద్దమ్మా. నీ జీవితమే వేరు, దాని లెక్కలు వేరుగా ఉంటాయి. నీకు కావలసిన జీవితాన్ని నేను నీకు అందిస్తాను కదా. నీకు ఏది మంచిదో అదే అందిస్తాను. నిన్ను బాధ పెట్టేవి ఏవి కూడా నీకు అస్సలు జరగనివ్వనమ్మా. నీ న్యాయమైన కోరికలు తప్పక నెరవేరుస్తాను. ప్రపంచమే నీ వశమయ్యేలా చేస్తాను. ఇక విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావు బిడ్డా. అందరూ ఆశ్చర్యపడేలా నువ్వు జీవించబోతున్నావు. ఇక నీ సాయి మాటలు అర్థమైతే నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించకు బిడ్డా, అన్నీ నేను చూసుకుంటాను. ఏం జరిగినా కానీ నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.